ప్రతిరోజు ఉదయం వేళల్లో ఈనాడు, సాక్షి పత్రికలు మీకు వినిపిస్తూ మీకు చేరువవుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మరి లైవ్ ద్వారా కూడా మీ అందరికీ ప్రతిరోజు జరిగే వార్తా విశేషాలను అందించడంలో నేను ఎప్పుడు ముందుంటాను. బెజవాడ న్యూస్ BTV అంటే ఇది మన బెజవాడ వాసులకు మాత్రమే. ముఖ్యంగా లోకల్గా బెజవాడ న్యూస్ BTV ప్రస్తుతం నెంబర్ 1 స్థానంలో ఉన్న నేపథ్యంలో దానికి కారణం కూడా మీరందరేనని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎందుకంటే మీ అందరి సహకారం లేకుండా నేను ముందుకు వెళ్ళలేను కాబట్టి మరి బెజవాడ న్యూస్ బీటీవీని ఇంతలా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి అతి త్వరలోనే బెజవాడ న్యూస్ బీటీవీతో పాటు మన విజయవాడ పత్రికను కూడా ప్రతి ఒక్కరికి కూడా అందించడానికి, మరి విజయవాడ ప్రజలందరికీ పత్రిక ద్వారా మరింత ముందుకు రావడానికి కూడా మీ అందరి సహాయ సహకారాలు అందించమని, ఆ పత్రికను కూడా ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఉగాది రోజున ప్రారంభించాలనుకుంటున్నాం కాబట్టి దానికి మరి వీక్షకులు ఎవరైనా సరే మీ అందరి సహాయ సహకారాలు అవసరం కాబట్టి మీరందరూ కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇప్పుడు మనం వార్తా విశేషాల్లోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే విజయవాడ వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న అనేక పరిణామాలు మనం తెలుసుకొని తద్వారాగా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మనం ఓటు వేయడం ఒకటే కాదు, సమాజంలో జరుగుతున్న అనేక అంశాల మీద కూడా అవగాహన కలిగి ఉంటే తద్వారాగా మనము, మన పిల్లలము, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా జనరల్ నాలెడ్జ్ ముఖ్యం. ఎందుకంటే సమాజంలో జరుగుతున్న అంశాల మీద మనకు జనరల్ నాలెడ్జ్ లేకపోతే ఎవరన్నా ఏదైనా ప్రశ్న వేసినప్పుడు మరి అదేంటో కూడా మనం చెప్పలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇటు ఈనాడు, సాక్షి ఈ రెండు పత్రికలను మీకు వినిపించడమే లక్ష్యంగా ప్రతిరోజు ఉదయం వేళల్లో మీ ముందుకు వస్తున్నాను. మరి ఇప్పుడు వార్తా విశేషాల్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం ఈనాడు పత్రిక సంబంధించి ప్రధాన పేజీ విశేషాలు ఏంటో ఇప్పుడు మీకు వివరిస్తాను. 100 కోట్లు కొట్టేసేందుకు సినిమా కట్టు కదా, మట్టి సొమ్ము మింగేసిన గడ్డం గ్యాంగ్ అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. గడ్డం గ్యాంగ్ అంటే మీకు అందరికీ తెలుసు కదా, మన గుడివాడ ప్రాంతానికి సంబంధించి ఆయనకి సంబంధించిన ప్రధానమైన వార్త అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. 100 కోట్లు కొట్టేసేందుకు సినిమా కట్టుకథ అల్లారు, మట్టి సొమ్ము మింగేసిన గడ్డం గ్యాంగ్. మల్లాయపాలెంలో జగనన్న కాలనీలో ఈ మేరకు కోట్లలో బిల్లులు పెట్టుకొని కాజేశారంటూ గుడివాడలో బూతుల నేత స్క్రీన్ ప్లే, పేద యువకుల పేరుతో పనులు, బినామీల ఖాతాల్లో డబ్బు, జగనన్న కాలనీలో మెరక పనులు పేరుతో కోట్ల మళ్లింపు, ఆదాయ పన్ను కట్టాలంటూ IT విభాగం తాకీదులు, డెత్ సర్టిఫికేట్లు ఇస్తాం తప్పించుకోండి అంటూ బాధితుల సలహాలు, మోసపోయామంటూ విజిలెన్స్ అధికారులకు చాలామంది మొరపెట్టుకున్నారు. ఈ అంశాన్ని వివరిస్తూ మంచి వార్త అయితే ఒక వార్త అయితే ఇచ్చారు. చూడండి.
100 కోట్లు, 100 కోట్లు కొట్టేసేందుకు సినిమా కట్టు కదా అంట మట్టి సొమ్ము మింగేసిన గడ్డం గ్యాంగ్ అంటూ ఒక ప్రత్యేకమైన వార్తనైతే ఇచ్చారు. మరి అదేవిధంగా మనందరికీ చాలా శుభవార్త, చరిత్రాత్మక ప్రయాణం ఐఎస్ఎస్కు వీడ్కోలు పలికి భూమి మీద దిశగా సునీత విలియమ్స్ చేరుకున్నారు, భూమి మీదకి చేరుకున్నారు. మరో ముగ్గురు వ్యోమగాములు కూడా ఫ్లోరిడా వద్ద ల్యాండింగ్కు సర్వసన్నద్ధం, అంటే ఈ రోజు ఆల్రెడీ ల్యాండింగ్ అయిపోయారు. మరి అందరూ కూడా క్షేమంగా ఉన్నారు. దాదాపు 9 నెలల తర్వాత వారు ఇలా రావటం సుదీర్ఘ నిరీక్షణ తెరపడిందని చెప్పేసి అయితే మాత్రం 8 రోజుల యాత్ర కోసం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళిన 9 నెలలు అక్కడే చిక్కుపోయి భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్ మరో వ్యోమగామి బుచు విల్మోర్లకు విముక్తి లభించిందని అయితే ఒక మంచి వార్త అయితే ఇచ్చారు. మరి సునీత గారు మనం చేరుకున్న నేపథ్యంలో మనకి ప్రత్యేకంగా ఆమెకి ధన్యవాదాలు తెలియజేద్దాం. ఎందుకంటే మన కోసం, మన భవిష్యత్తు కోసం వెళ్ళి చిక్కుకుపోయి మరి సురక్షితంగా రావడం మనందరికీ ఎంతో ఆనందకరం. అదేవిధంగా ఇజ్రాయెల్ దాడుల్లో 400 మంది మృతి, గగనతలం నుంచి గాజాపై గురి అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. రాజధానిలో లక్షల కోట్ల పనులు పెట్టుబడులు ప్రధానికి వివరించనున్న రాష్ట్ర ప్రభుత్వం, సచివాలయం వెనక రాజధాని పనులు ప్రారంభోత్సవ సభ అంటూ ఒక కార్యక్రమం ఇచ్చారు. సాక్షి పత్రిక వారే నాతో మాట్లాడించారు, ప్రెస్ మీట్లు వారే ఏర్పాటు చేశారు, నిర్ధారించుకోకుండానే వీడియోలు ఫోటోలు ప్రదర్శించా, సిఐడి విచారణలో పోసాని కృష్ణమురళి వెల్లడించారు. మరి చూడండి, చివరికి సాక్షి పత్రిక వారే ఆయనతో మాట్లాడించినట్టుగా ఆయన చెప్పడం జరిగినట్టు ఒక వార్త అయితే ఇచ్చారు. అమెరికా ఫస్ట్ అని అపార్థం చేసుకోవద్దు, రైసీనా డైలాగ్తో తులసి గబ్బార్డ్ అంటూ ఆధార్ ఓటర్ కార్డు అనుసంధానం పైన త్వరలో చర్చలు ఈసీకి వివరించనున్నారు. ఎందుకంటే దొంగ ఓట్లు ఏం పడకుండా ఉండడానికి ఆధార్తో ఓటర్ కార్డును కూడా అనుసంధానం చేస్తే దొంగ ఓట్లు పడవనే అంశం మీద ఈసీకి దృష్టికి తీసుకెళ్లారు. దాని మీద ఇప్పుడు ప్రస్తుతం చర్చిస్తున్నారు. మోదీని కలిసిన ఇళయరాజా, ప్రముఖ సంగీత దర్శకుడు రాజ్యసభ సభ్యుడు ఇళయరాజా ప్రధాని మోదీని మంగళవారం మర్యాదపూర్వకంగా కలిశారంట. అదొక వార్త అయితే ఇచ్చారు. మరి నిన్న మన విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఉత్సాహంగా ప్రారంభమైన ఎమ్మెల్యే ఎమ్మెల్సీల క్రీడా పోటీలు ఉత్తమ ప్రదర్శనతో ఆకట్టుకున్న పలువురు నేతలు విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో సందడి అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. విద్యార్థుల సెల్ ఫోన్లకే పరీక్షా ఫలితాలు, జూన్ 30 నుంచి వాట్సాప్ గవర్నెన్స్ 2.0, నోటి మాటగా చెబితే టికెట్ బుకింగ్, విద్యుత్ బిల్లు చెల్లింపుతో సహా ఇతర సేవలు కూడా, పౌరులను అడిగిన సేవను 10 సెకండ్లలో అందిస్తాం, శాసనసభలో మంత్రి లోకేష్ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకుంటూ వచ్చారు. మనం ఇక్కడ చూసుకోవచ్చు, అసెంబ్లీలో అరకు కాఫీ స్టాల్, స్పీకరు ఇతర ముఖ్యులకు కాఫీ అందించిన సీఎం చంద్రబాబు అంటూ పవన్ కళ్యాణ్కి కాఫీ అందిస్తున్న చంద్రబాబు చిత్రంలో అయ్యన్న పాత్రుడు, బుచ్చయ్య చౌదరి కూడా ఉన్నారు. అదో ఫోటో ఇచ్చి ఒక వార్త అయితే ఇచ్చారు.
ఉక్రెయిన్ ఇంధన కేంద్రాలపై దాడులు ఆపుదాం, పుతిన్ ట్రంప్ అంగీకారం, సైనిక సాయం నిలిపేయాలన్న రష్యా, ఫోన్లో మాట్లాడుకున్న రెండు దేశాల అధినేతలు అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. పోలీసులపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కార్యకర్తలు రాళ్ల దాడి చేశారంట. లక్ష్మీ తిరుపతమ్మ తిరునాళ్లలో బందోబస్తు విధుల్లో ఉన్న ముగ్గురికి గాయాలు. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో మద్యం మత్తులో దాష్టికం అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. చిత్తూరు జిల్లాలో 264 మంది పోలీసులను బదిలీ చేశారు. ఎందుకంటే తెదేపా కార్యకర్త హత్యతో కదలిక మొదలైంది, ఎవరు కూడా ఊరుకునేది లేదంటూ స్పష్టం చేశారు. దాదాపు 264 మందిని పోలీసులను బదిలీ చేయడం అనేది మామూలు విషయం అయితే ఏం కాదు. ఇది కూడా ఒక ప్రధానమైన వార్తగా ఈనాడు అందించింది. మరి అదేవిధంగా తానా మహాసభలకు చంద్రబాబుకు ఆహ్వానం అందింది, దాని మీద ఒక వార్త అయితే ఇచ్చారు. డెట్రాయిట్లో జూలై 3, 4, 5 తేదీల్లో నిర్వహించడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి, అదొక వార్త అయితే ఇచ్చారు. గేట్ ఫలితాలు ఈరోజు విడుదల కానున్న నేపథ్యంలో మరి దానికి సంబంధించి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆ ఫలితాలు చూసుకోవాల్సిందిగా ఇంజనీరింగ్ గేట్ ఆ ఫలితాలు విడుదల చేయనున్నారంటే అదొక వార్త ఇచ్చారు. లంచం కోసం మంగళసూత్రం తాకట్టు పెట్టించిన ఎస్ఐ, వైకాపా హయాంలో జరిగిన ఘటన తాజాగా సస్పెన్స్ వేటు అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. ఇది ఎక్కడంటే చిత్తూరులో. అదేవిధంగా బాలికపై కామాంధుల పైశాచికం, 4 రోజులు నిర్బంధించి సామూహిక అత్యాచారం కృష్ణా జిల్లాలోని మన గన్నవరం ప్రాంతంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది ఒక వార్త. దీనికి సంబంధించి వివరాలు సేకరిస్తున్నారు పోలీసులు. మరి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇలాంటి దారుణాలు ఆపాలంటే కఠినమైన చర్యలు తప్పదు. మరి వాటి మీద ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలని పోలీసులను మనం కోరదాం. అదేవిధంగా మరో 3 రోజుల పాటు వారే సీనరేజ్ గుత్తేదారులు కొనసాగించేందుకు ప్రభుత్వం నిర్ణయం అంటూ అదొక వార్త ఇచ్చారు. తగ్గిన వడగాలుల తీవ్రత, రాష్ట్రంలో వడగాలుల తీవ్రత కొంత తగ్గడంతో ప్రజలకు కాస్త ఉపశమనం లభించినట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. రాకుంటే అడగొచ్చు, రాయితీ పొందొచ్చు అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. ఎందుకంటే చాలా మంది దీపం పథకం సబ్సిడీ అర్జీలకు పరిష్కారం లభించడానికి మరి ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నారంటే అదొక చూడండి. అదేవిధంగా అమరావతి ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన వార్తా విశేషాలకు వెళ్తే సాంకేతిక పట్టు, నేర చరిత్రపై నిఘాలను వినియోగం, తుది దశలో యాప్ సాంకేతిక అభివృద్ధి, విజయవాడ కమిషనరేట్లో కొత్త వరవడి నేరగాళ్ల ఆటకట్టు అంటూ నేర చరిత్రపై నిఘా, వేగంగా బందోబస్తు విధులు కేటాయింపు, ఫేషియల్ రికగ్నిషన్ కెమెరాలతో కూడా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నట్టుగా అదొక వార్త అయితే ఇచ్చారు. అసభ్య ప్రవర్తనపై పోక్సో కేసు, నిందితుడు ఆత్మహత్యాయత్నం అంటూ అదొక వార్త ఇచ్చారు.
పేదలకు గృహయోగం, టిడ్కో ఇళ్ల నిర్మాణంలో కదలిక, కూటమి ప్రభుత్వం చొరవ అంటే అదొక వార్త ఇచ్చారు. అద్దె బండి చేసింది బందీ, పకడ్బందీగా వచ్చిన దొరికిపోయాడు, చోరీ కేసు ఛేదించిన సిసిఎస్ పోలీసులు అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. క్రికెట్ బెట్టింగ్కి అలవాటు పడ్డాడు, వేలల్లో అప్పులు చేశాడు, వాటి తీర్చేందుకు బండిపై వెళితే దొరికిపోతానని అద్దె బండి తీసుకున్నాడు, అనుకున్నట్టుగా గొలుసు చోరీ చేశాడు. పథకం విజయవంతం అయిందని హాయిగా నిద్రపోతుండగా పోలీసులు వచ్చి పట్టేసుకున్నారు అంటూ ఇప్పుడు మనం చూసుకోవచ్చు. పీతా నాగబాబు, ఇతను నిజంగా నిన్న 2 రోజుల క్రితం ఒక మన విజయవాడ ఆంధ్రప్రభ కాలనీలోని మన తోటవారి వీధిలోని ఒక చైన్ స్నాచింగ్ పాల్పడ్డాడు, వెంటనే దొరికిపోయాడు. ఇతను ఈడేపల్లికి చెందిన మచిలీపట్నం ఈడేపల్లికి చెందిన పీత నాగబాబుగా పోలీసులు గుర్తించారు. ఎలా పట్టుకున్నారు ఏంటనే విషయాలకు వెళ్తే నాగబాబు 4 రకాల చరవాణులు వాడుతున్నట్టుగా గుర్తించారు. వాటన్నిటిని యూపీఐ చెల్లింపుల ద్వారా యాప్ల ద్వారా ఉన్నాయి. ఒకదాని తర్వాత కూల్ డ్రింక్ 20,000 చెల్లించాడు. దాని బ్యాంక్ ఖాతా వివరాలు ద్వారా వెళితే ఆలస్యంగా నిందితుడిని తప్పించుకునే అవకాశం ఉండడంతో మరో కోణంలో దర్యాప్తు చేశారు. ఆధార్కు అనుసంధానమై ఉన్న చరవాణి స్విచ్ ఆఫ్ చేసి ఉంది. అతన్ని ఉన్న ప్రత్యామ్నాయ సంబంధించిన దృష్టి పెట్టి ఆరా తీశారు. టవర్ డంప్ వివరాలు సేకరించారు. చివరికి లొకేషన్ గవర్నర్పేట జేడీ ఆసుపత్రి రోడ్డులో కనిపించింది. వెంటనే పాత పోలీస్ కంట్రోల్ రూమ్ వద్ద చూపించగా అక్కడికి పోలీసులు వెళ్లారు. ఒక లాడ్జీలో మంచం అద్దెకు తీసుకుని నిద్రపోతుండగా నాగబాబును పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా తెలియజేశారు. మరి ఇది మామూలు విషయం అయితే ఏం కాదు, ఎందుకంటే ఇలాంటి నేరాలు అడ్డుకట్ట వేయడంలో పోలీసులు నిజంగా చూపించిన చొరవకి మనం హ్యాట్సాప్ చెప్పాలి. తిరుపతమ్మకు బోనాల సమర్పణ అంటూ అదొక వార్త ఇచ్చారు. జైంట్ వీల్ తొట్టి ఊడిపడి సాఫ్ట్వేర్ ఇంజనీర్ దుర్మరణం పాలయ్యాడు. పెనుగంచిప్రోలులో సోదరుడు తీవ్ర గాయాలు, తిరుపతమ్మ తిరునాళ్ళ ముగింపులో అపశృతి నెలకొందంటూ అదొక వార్త అయితే ఇచ్చారు.
అంటే ఈరోజు వార్తా విశేషాలు కొంచెం తక్కువగానే ఉన్నాయి, ఇంపార్టెంట్ వార్తలు, దానికి సంబంధించి అందుకే నేను వెతుకుతున్నాను. బెదిరించి భూ విక్రయం కేసులో వంశీకి రిమాండ్ అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. పరుపు కుర్చీ కావాలని వంశీ అడిగినట్టుగా అదొక వార్త అయితే ఇచ్చారు. నాపై కేసు కొట్టేయండి అంటూ హైకోర్టులో kodalinani పిటిషన్ వేశారంట, అదొక వార్త ఇచ్చారు. రాజధానిలో 1,00,000 కోట్ల పనులు పెట్టుబడులు ప్రధానికి వివరించనున్న రాష్ట్ర ప్రభుత్వం సచివాలయాల వెనకాల రాజధాని పనులు ప్రారంభోత్సవ సభ అంటే అదొక వార్త ఇచ్చారు. అసెంబ్లీ హైకోర్టు భవనాలకు రెండేసి చొప్పున టెండర్లు, కమిటీ 2 పరిశీలన సాంకేతిక బిడ్లు అంటూ అదొక వార్త ఇచ్చారు. తల్లి విజయంతో మాట్లాడిన జగన్ మెదరమెట్లలో అదొక వార్త అయితే ఇచ్చారు. రేపు తిరుమలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెళ్ళనున్నారు, అదొక వార్త ఇచ్చారు. మేలో నింగిలోకి అమెరికా ఉపగ్రహం, ఒంటరి వృద్ధులకు అండగా సహాయకులు, విశాఖలో పైలట్ ప్రాజెక్టుగా టైం బ్యాంక్ కాన్సెప్ట్ అంటే అదొక వార్త ఇచ్చారు. వాహన బీమా క్లెయిమ్లు నేరుగా బ్యాంక్ ఖాతాల్లోకి అంటూ అదొక వార్త ఇచ్చారు. మల్లవల్లి పారిశ్రామిక వాడకు కొత్త కళ, నేడు అశోక లేలాండ్ యూనిట్ను ప్రారంభించున్న మంత్రి లోకేష్ అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. ఇది మరి ఈనాడుకు సంబంధించి మరి ఈ వార్త అయితే మనం చూసాం కాబట్టి ఇప్పుడు సాక్షికి సంబంధించిన వార్తా కథనాలు అయితే మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటి పేజీలో అవినీతి నిత్య సత్యం, తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ సేవల కాంట్రాక్ట్ అస్మదీయులు కట్టబెట్టేందుకు అమాత్యుడి స్కెచ్, 500 వాహనాలతో సేవల కల్పనకు టెండర్లు పిలిచిన ఏపీఎంఎస్ఐడిసి 3 ఏళ్ల కాలపరిమితి కాంట్రాక్టు మరో 2 ఏళ్లు పొడిగించేందుకు అవకాశం, ముందే ఓ సంస్థను ఎంపిక చేసి పేరుకే టెండర్లు నిర్వహిస్తున్న వైనం, ఒక్క బిడ్డు దాఖలైనా ఆమోదించేలా రూపొందించిన నిబంధనల నిదర్శనం, ఓ సంస్థతో డీల్ కుదుర్చుకున్న ఆసుపత్రిలో జనరిక్ మందులు సరఫరాలోనూ అవినీతి పర్వం అంటూ అదొక వార్త ఇచ్చారు. క్షేమంగా తిరిగి వచ్చిన సునీత అంటూ అదొక వార్త ఇచ్చారు. గాజాపై ఇజ్రాయెల్ భీకర దాడులు, కాల్పులు విరమణకు తూట్లు 413 మందికి పైగా మృతి అంటూ అదొక వార్త ఇచ్చారు. ప్రైవేటీకరణ పైన ముందుకే విశాఖ స్టీల్ ప్లాంట్ పై మారని కేంద్రం వైఖరి అంటూ అదొక వార్త ఇచ్చారు. నాకెవరు స్క్రిప్ట్ ఇవ్వలేదు, సిఐడి విచారణ స్పష్టం చేసిన పోసాని కృష్ణమురళి, పత్రికలో వచ్చిన వార్తలు అవాస్తవం, మోదీ అమిత్ షాలపై బాబు విమర్శలనే ప్రస్తావించా, ఆ వీడియోలు చూసి నిర్ధారించుకున్నాకే మాట్లాడా, చంద్రబాబు లోకేష్ పవన్ గురించి ఎప్పుడు అసభ్యంగా మాట్లాడలేదు అంటూ మరి నిన్న పోసాని కృష్ణమురళి చేసిన వ్యాఖ్యల మీద ఒక వార్త అయితే ఇచ్చారు.
దర్యాప్తు ముసుగులో దాదాగిరి, సిట్ రైట్ కాదు అంతా రాంగే, ప్రత్యేక పోలీస్ స్టేషన్ ఎక్కడా, విచారణ పేరిట ఇష్టానుసారంగా తిప్పుతూ వేధింపులు, బెదిరింపులు, సీసీ కెమెరాలు లేవు, జెనెటిక్ డైరీ నమోదు లేదు, సిట్ ముసుగులో రెడ్ బుక్ కుట్రలు, సుప్రీంకోర్టు ఆదేశాలు బేఖాతరు అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. పోలీస్ శాఖలో గుప్తాధిపత్య పోరు అంటూ పతాక స్థాయికి డీజీపీ వర్సెస్ అదనపు డీజీపీ గుప్తా, అదనపు డీజీ మధుసూదన్ రెడ్డి ఎత్తులు పై ఎత్తులు, చర్చనీయాంశంగా మారిన డీజీపీ సొంత టీం దందా, ఈ ప్రచారం వెనక మధుసూదన్ రెడ్డి పాత్ర ఉందని గరం గరం అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. 27న వైఎస్ఆర్ జిల్లా జడ్పీ చైర్మన్ ఎన్నిక అంటూ అదొక వార్త ఇచ్చారు. యాదగిరీశుడి సేవలో మిస్ వరల్డ్ అంటూ మరి తెలంగాణలోని యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి 2024 మిస్ వరల్డ్ విక్టోరియా చార్ దై లింక్ మంగళవారం దర్శించుకున్నారంట. దానికి సంబంధించి అదొక వార్త ఇచ్చారు. సుబ్బారెడ్డి మాతృమూర్తికి ys jagan నివాళి, కుటుంబ సభ్యులు పరామర్శించి నివాళులర్పించిన ఇతర కుటుంబ సభ్యులు నేతలు అంటూ అదొక వార్త ఇచ్చారు. janasena నేతలు డిష్యూం డిష్యూం, పిఠాపురంలో నెల్లూరు నేతలు రచ్చ అంటూ అదొక వార్త ఇచ్చారు. వచ్చే ఏడాదికైనా తరగతి గదులు పూర్తయ్యానా అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. ఏకేటీపీ స్కూల్లో నిలిచిపోయిన నాడు నేడు పనులు, చాలీ చాలిన తరగతి గదుల్లో విద్యార్థుల అవస్థలు అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు విజయవాడకు సంబంధించి. ఇంత అవమానం ఆ చంద్రబాబుపై tdp సీనియర్ నేత యనమల ఆగ్రహం అంటూ అదొక వార్త ఇచ్చారు. ఎమ్మెల్సీ పదవి రెన్యువల్ చేయకపోవడంపై అసంతృప్తి, సీనియర్ నేత అయినా తనను అవమానకరంగా సాగనంపడంపై నిరసన, మండలిలో వీడ్కోలు కార్యక్రమానికి గైర్హాజరు, చంద్రబాబుతో ఫోటో దిగడానికి నిరాకరణ అంటూ అదొక వార్త ఇచ్చారు.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అంగన్వాడీ కేంద్రాలు ఒంటిపూట మంగళవారం నుంచి అమలు చేస్తున్నట్టు ప్రకటించిన ప్రభుత్వం మహిళను మట్టిపెట్టి శరీర భాగాలను మూటగట్టి హైవే అండర్ పాస్లో మహిళ శరీర భాగాలను మూటగట్టారంటే అనకాపల్లి జిల్లాలో సంచలనం రేకెత్తించిన ఘటన ఇది ఒక వార్త అయితే ఇచ్చారు. ఇక్కడ మనం చూసుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ సాక్షి పత్రికకి సంబంధించి ఇటు ఈనాడుకి సంబంధించి ఈ రెండు సంబంధించి ఇప్పుడు మీకు ఒక వార్త వివరించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే దీనికి దానికి చాలా తేడా ఉందన్నమాట. ఈ వార్తకి ఆ వార్తకి చాలా తేడా ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అంటే కొన్ని కొన్ని వార్తలు దానికి దీనికి ఎంత తేడా ఉంటాయి, పత్రిక పత్రికకి ఎంత తేడా ఉంటాయని తెలుసుకోవడం గురించి ఇదంతా. ఇక్కడ చూడండి, సాక్షి పత్రిక వారే నాతో మాట్లాడించారు అంటూ ఈనాడులో ఒక కథనం ఇచ్చారు పోసాని కృష్ణమురళి. ఓకే, మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నాకెవరు స్క్రిప్ట్ ఇవ్వలేదు అంటూ పోసాని కృష్ణమురళి చెప్పిన వ్యాఖ్యల్ని దీంట్లో వివరించారు. అంటే ఇక్కడ చూస్తే ఒక పత్రిక ఒక పత్రిక అంత తేడా చూడండి. సాక్షి పత్రిక వారే నాతో మాట్లాడించారని ప్రెస్ మీట్లో వారే ఏర్పాటు చేసిన నిర్ధారించుకోండి, నిర్ధారించుకోకుండానే వీడియోలు ఫోటోలు ప్రదర్శించాను. సిఐడి విచారణలో పోసాని కృష్ణమురళి వెల్లడి అంటే ఆయన చెప్తే, ఇక్కడ దీంట్లో నాకెవరూ స్క్రిప్ట్ ఇవ్వలేదు, సిఐడి విచారణలో స్పష్టం చేసిన పోసాని కృష్ణమురళి. దానికి దీనికి ఎంత తేడా ఉందో చూసారా, ఈ వార్తకి ఈ వార్తకి. అది అందుకనే రెండు పత్రికలు చదివేది. దీంట్లో ఏది నిజమో ఏది అబద్ధమో మీరే నిర్ణయించుకోవాలి. మరి మళ్ళీ రేపు ఇదే సమయానికి మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.